Hi friends, welcome to G K World. మీరు ఇక్కడ చూడొచ్చు, మన జీకే ఆన్లైన్ సర్వీసెస్ నుంచి కూడా మీకు సీసీటీవీ కెమెరాలను అయితే ఫిట్ చేయడం జరుగుతుందన్నమాట. సో ఇక్కడ సంబంధించి Hi friends, welcome to G K World. మీరు ఇక్కడ చూడొచ్చు, మన జీకే ఆన్లైన్ సర్వీసెస్ నుంచి కూడా మీకు సీసీటీవీ కెమెరాలను అయితే ఫిట్ చేయడం జరుగుతుందన్నమాట. సో ఇక్కడ సంబంధించి మనకు న్యూ స్టాక్ అయితే రావడం జరిగింది. ఆ న్యూ స్టాక్ సంబంధించి మీరు డీటెయిల్స్ అయితే ఇక్కడ చూడొచ్చు. ఇక్కడ స్టార్టింగ్లో చూపిస్తున్నది వచ్చి వచ్చి హైక్విజన్ కలర్ వియో నుంచి చూడండి. ఇది వచ్చి త్రీ సిక్స్టీ డిగ్రీస్ కెమెరా అనమాట. మీరు ఒక కెమెరాతో త్రీ సిక్స్టీ డిగ్రీస్ని అయితే మీరు క్యాప్చర్ చేయడానికి అవకాశం ఉంటుంది. సో ఇదైతే విత్ ఫుల్ కలర్ అనమాట. అంటే నైట్ విజన్ కానివ్వండి, మా డే లైట్లో కానివ్వండి, మీకు ఫుల్ కలర్ అయితే చూపిస్తుంది అనమాట. దీనికి ఇది హై ఎండ్ డివిఆర్స్ అయితే మనకు ఉపయోగపడుతుంది. సో ఇలాంటి పీస్ కూడా మన దగ్గర అవైలబుల్ ఉందన్నమాట. మీకు కావాలంటే మన నెంబర్ ఉంది కదండి, కింద మీకు నెంబర్ డిస్క్రిప్షన్లో నెంబర్ కూడా ప్రొవైడ్ చేస్తాము. ఆ నెంబర్ని కూడా మీరు యూస్ చేసి చేసుకోవచ్చు. ఇక్కడ తర్వాత చూసామంటే మీకు హైక్విజన్లో వచ్చి ఇక్కడ రెండు కెమెరాస్ ఉన్నాయి. ఇది వచ్చి ఇక్కడ కలర్ ఉంది చూడండి, ఇది హైబ్రిడ్ కలర్, ఇది వచ్చి నార్మల్ అనమాట. మీకు ఒకసారి చూపిస్తాను చూడండి. ఇది వచ్చి నార్మల్, ఇది వచ్చి ఇన్బుల్ట్ మైక్ వస్తుంది, ఇది ఇన్బుల్ట్ మైక్ వస్తుంది అనమాట. అంటే మీకు ఆ మాట్లాడేటటువంటి వాయిస్ కూడా మీకు అక్కడ వినపడుతుంది. అంటే ఎక్కడ మీరు సీసీ కెమెరాలు ఫిట్ చేసినటువంటి ఏరియాలో ఆ సరౌండింగ్స్ ఒక ట్వంటీ మీటర్స్ ఆ రేంజ్లో, ఫిఫ్టీన్ టు ట్వంటీ మీటర్స్ ఆ రేంజ్లో మీకు అయితే ఇక్కడ అక్కడ ఏం వాయిస్ మాట్లాడుతున్నారు అనే విషయాలను కూడా మీకు ఇక్కడ చూపిస్తుంది జరుగుతుంది అనమాట. ఈ రెండు వచ్చి మీకు అవుట్డోర్ కెమెరాస్ అనమాట. అవుట్డోర్ కెమెరాస్ అంటే ఏమంటే బయట బుల్లెట్ ప్రూఫ్ కెమెరాస్ అవుట్డోర్ కెమెరాస్గా మీకు ఇక్కడ ఇవ్వడం జరుగుతుంది. దానికి సంబంధించి చూడండి, inbuilt mic, H D video output, ఇక్కడ వచ్చి H D T V I technology, water water proof, next exterior technology అనేసి మీకు ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించి ఇది వచ్చి ఏమంటే హైబ్రిడ్ అనమాట. ఇక్కడ చూసుకోవచ్చు, Hikvision dual light audio fixed camera అనేసి మీకు ఇవ్వడం జరిగింది. దీనికి వచ్చి ఏమంటే ఎక్కడైతే మోషన్ జరుగుతుందో, అంటే మోషన్ అంటే వ్యక్తి కానివ్వండి, అక్కడ ఏదైనా కదలిక జరిగినప్పుడు అది టోటల్గా మీకు ఇది కలర్లో అయితే క్యాప్చర్ చేస్తుంది అనమాట. సో ఇదే కెమెరా దీనికి దీనికి ఏం తేడా అంటే, సో అన్నీ ఉన్నాయి కానివ్వండి, ఇక్కడ చూడండి దీంట్లో రెండు టెక్నాలజీస్ లేవు. ప్లస్ ఒకటి ఇదేమంటే మీకు మోషన్ జరిగినప్పుడు కూడా బ్లాక్ అండ్ వైట్లోనే రికార్డ్ చేస్తుంది. సో రెండు అయితే మంచి హై ఎండ్ కెమెరాస్ అనమాట. ఇది వచ్చి మీకు ఇక్కడ చూసామంటే త్రీ త్రీ కే రెజల్యూషన్లో వస్తుంది, ఇది వచ్చి మీకు ఫోర్ కే రెజల్యూషన్లో వస్తుంది అనమాట. ఇది two point five mega pixel వస్తుంది, ఇది వచ్చి ఫైవ్ మెగా పిక్సెల్ వస్తుంది అనమాట. దానికి దీనికి మీకు మంచి పర్ఫార్మెన్స్ అయితే ఉంటుంది. అలాగే ఇక్కడ చూసామంటే థర్డ్ దానికి వచ్చామంటే ఇక్కడ చూడొచ్చు మీరు, ఇది వచ్చిందన హైక్విజన్ వచ్చి సేమ్ అదే కెమెరాసే ఇక్కడ ఇక్కడ చూపించినటువంటి కెమెరాసే మీకు అనమాట. ఇది వచ్చి హైబ్రిడ్, అంటే కలరు మోషన్ డిటెక్షన్ జరిగినప్పుడు కలర్లో వస్తుంది, మోషన్ డిటెక్షన్ లేనప్పుడు ఆటోమేటిక్గా ఇది బ్లాక్ అండ్ వైట్లో అయితే క్యాప్చర్ చేస్తుంది అనమాట. సో ఇది వచ్చి మీకు మోషన్ డిటెక్షన్ అలర్ట్స్ వస్తుంది, మొబైల్కి అంతా కూడా చూసుకోవచ్చు. ఇక్కడ three K technology, audio inbuilt ఉంటుందన్నమాట. దానికి సంబంధించి ఈ ఫ్యూచర్స్ అంటూ ఉంటుంది. సేమ్ ఇదే కెమెరా ఇవి వచ్చి ఇన్బిల్ట్ అన్న ఇండోర్ అనమాట, సారీ ఇండోర్ ఇండోర్లో మీరు ఇండోర్లో ఫిట్ చేసుకోవడానికి ఉపయోగపడతాయి. సో ఇక్కడ చూసారంటే ఇది ఫైవ్ మెగా పిక్సెల్, ఇది three two point five mega pixel. ఇది వచ్చి కలర్ విజన్, ఇది వచ్చి బ్లాక్ అండ్ వైట్ విజన్ అనమాట. అంటే ఇది డే లైట్లో వచ్చి మీకు కలర్ కనపడుతుంది, నైట్లో లైట్ ఎఫెక్ట్ అంటే లైట్ కానీ వేశారనుకోండి, లైట్ వేసినప్పుడు మీకు ఇది వచ్చి కలర్లో రికార్డ్ అవుతుంది. ఇది లైట్ లేకున్నా కూడా ఏమంటే దీనికి ఇక్కడ ఇక్కడ చూడండి కింద ఒక లైట్ ఇచ్చారు చూడండి. ఇది మోషన్ జరిగినప్పుడు ఆటోమేటిక్గా లైట్ ఆన్ చేసుకొని అటు తర్వాత ఇది కలర్ మోషన్ అయితే మీకు తీసుకుంటుంది అనమాట. ఆ కలర్ ద్వారా తీసుకోవడం ద్వారా మీకు అది రికార్డ్ అయ్యేది కలర్లో రికార్డ్ అవుతుంది. ఇక అదేవిధంగా మన దగ్గర సిపి ప్లస్ కూడా ఉన్నాయన్నమాట. సిపి ప్లస్, దన్ హింద్ ఇలా చాలా కంపెనీస్ ఉన్నాయన్నమాట. మనము ఫాస్ట్ మూవింగ్ కెమెరాస్ని అయితే ఇక్కడ ప్లేస్ చేయడం జరిగింది. ఇది వచ్చి సిపి ప్లస్. ఇక్కడ సిపి ప్లస్ చూసామంటే ఇది వచ్చి టూ పాయింట్ ఫైవ్ మెగాపిక్సెల్ మీకు ఇక్కడ చూసుకోవచ్చు. Sorry two point four megapix two two point four megapixel ఇక్కడ ఇన్బిల్ట్ మైక్ అనేసి మీకు ఇవ్వడం జరిగిందనమాట. ఇవి రెండు వచ్చి అవుట్డోర్ కెమెరాస్. ఇవి అవుట్డోర్ కెమెరాస్ అంటే బుల్లెట్ కెమెరాస్ అనమాట. సో ఇవి మీకు తక్కువ బడ్జెట్లో అయితే వస్తాయి. తక్కువ బడ్జెట్ అంటే ఈ రెండు కెమెరాస్ మీకు టెన్ థౌజండ్ అరౌండ్స్లో అయితే ఫిట్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే టూ పాయింట్ ఫైవ్ మెగాపిక్సెల్. దీంట్లో ఇంకా మీకు తక్కువ బడ్జెట్ కావాలి అంటే సెకండ్ హ్యాండ్ ఉన్నాయన్నమాట. సెకండ్ హ్యాండ్ అవైలబుల్ కూడా ఉంటాయి. మీకు సిక్స్ మంత్స్ వారంటీ అయితే ఇవ్వడం జరుగుతుంది మన దగ్గర. ఇవన్నిటికీ మీకు ఇక్కడ చూపించినటువంటి స్టాక్స్ అంతా కూడా మీకు వన్ ఇయర్ అయితే వారంటీ ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ చూసుకోవచ్చు మీరు, మన దగ్గర హ్యూజ్ స్టాక్ అయితే ఉంది. ఇది ప్రజెంట్ డిస్ప్లేలో ఉన్నవి మాత్రమే మీకు చూపిస్తున్నాను. సో వీటిపైన మీకు ten to twenty percent discount కూడా లభించే ఛాన్స్ అయితే ఉంటుంది. మీరు ఈ అవకాశాన్ని అయితే యూజ్ చేసుకోవచ్చు. ఇది వచ్చింది ఇక్కడ చూసారంటే ఇది లేటెస్ట్ ఈడీవీఆర్ అనమాట. ఇక్కడ చూసుకోవచ్చు మీరు. వెరీ మీకు బాక్స్ ఎంత ఉంటుందంటే చిన్న బాక్స్, జస్ట్ ఒక మొబైల్ ఫోన్ కంటే కొంచెం పెద్దదిలాగా ఉంటుంది. టోటల్ ఏ టు జెడ్ అయితే దాంట్లోనే వచ్చేస్తుంది అనమాట. ఇక్కడ చూసుకోవచ్చు మీరు, చాలా హై ఎండ్ డివిఆర్స్ అనమాట. ఇది కలర్ సెన్సార్ ఇక్కడ చూపించాము చూడండి. ఇది త్రీ సిక్స్టీ డిగ్రీస్ చూపించాము కదా, ఈ three sixty degrees colour view rotation ఇది పీటీజెడ్ కాబట్టి దీనికి త్రీ సిక్స్టీ డిగ్రీస్ రొటేషన్ కావాలంటే మీకు ఈ ఈ డివిఆర్స్ అయితే మీరు యూజ్ చేయాలన్నమాట. ఇవి హై ఎండ్ డివిఆర్స్. సో ఇవి కూడా మన దగ్గర స్టాక్ అయితే ఉన్నాయన్నమాట. దీనికి సంబంధించి డీటెయిల్స్ కావాలన్నా కూడా మీరు మన వాట్సాప్ నెంబర్కి మీకు కింద డిస్క్రిప్షన్లో అయితే ఇవ్వడం జరుగుతుంది. ఆ వాట్సాప్ నెంబర్కి మీరు మెసేజ్ చేశారంటే కూడా మీకు డీటెయిల్స్ని అయితే ఫార్వర్డ్ చేయడం జరుగుతుంది. లేదా మన జీకే ఆన్లైన్ సెంటర్ మీకు ఆల్రెడీ తెలుసండి, బంగారుపాలెం బస్ స్టాండ్లో అమరావతి టీ షాప్ ఎదురుగా మిద్ది పైన జీకే ఆన్లైన్ సర్వీస్ అని ఉంది. అక్కడికి వచ్చారంటే కూడా మీరు డైరెక్ట్గా మన ప్రోడక్ట్స్ని డీటెయిల్స్ని అయితే మీరు అక్కడ చూసుకోవచ్చు అనమాట. అదేవిధంగా ఇంకొకటి ఉంది, ఇక్కడ మీకు చూపిస్తాను. త్రీ సిక్స్టీ డిగ్రీస్ అవుట్డోర్ అనమాట. ఇది చూసుకోవచ్చు, వెరీ మంచి కెమెరా అని చెప్పవచ్చు. ఇది ఇండి ఇండి ఇండివిజువల్గా ఉంటుంది. ఇది ఏమి అంటే ఈ కెమెరా మీకు త్రీ సిక్స్టీ డిగ్రీస్ రొటేషన్తో పాటు ఇండివిజువల్గా మీకు ఒక జస్ట్ పవర్ సప్లై ఇచ్చామంటే దీంతో ఒక మెమరీ కార్డు కావాలి, ఒక ఫోర్ జీ సిమ్ కావాలి. ఈ రెండు ఉంటే మీ దగ్గర ఆటోమేటిక్గా మీకు వాయిస్ డిటెక్షన్ అవుతుంది, నైట్ మోషన్ జరుగుతుంది, నైట్లో కూడా మీకు కలర్ విజన్ అయితే వస్తుంది. దీంతో పాటు మీ మొబైల్కి అలర్ట్స్ అంటే మోషన్ డిటెక్షన్ జరిగినప్పుడు ఆటోమేటిక్గా మీ మొబైల్కి అయితే అలర్ట్ వస్తుందన్నమాట. ఇక్కడ చూసుకోవచ్చు మీరు. దీనికి సంబంధించి four G voice in out రెండు ఉంటుంది, డే అండ్ లైట్ ఉంటుంది, మోషన్ డిటెక్షన్ ఉంటుంది, వాటర్ రెసిస్టెన్స్ అనేసి మనకి ఇక్కడ కింద ఫీచర్స్ కూడా ఇవ్వడం జరిగింది. ఒకసారి మీరు గమనించవచ్చు అనమాట. ఇది కెమెరా అయితే మంచి హై ఎండ్ కెమెరా. ఇవి కూడా మన దగ్గర ప్రజెంట్ రెండు అయితే ఉన్నాయి అవైలబుల్. సో ఇక్కడ డిస్ప్లేలో వచ్చి మీకు పెట్టడం జరిగిందనమాట. సో ఇక్కడ చూసుకోవచ్చు మీరు. మళ్ళీ ఒకసారి స్టాక్ కూడా చూపిస్తాను. దానికి సంబంధించి ఇక్కడ డీటెయిల్స్ అంతా కూడా ఇచ్చారు చూడండి. సో ఇక్విజన్, సో మంచి కెమెరాస్ అండి. సో మనము బెస్ట్ ప్రైస్లోనే మీకు కెమెరాస్ని అయితే ప్రొవైడ్ చేస్తున్నాము. With fitting A to Z products అయితే మన దగ్గర అవైలబుల్ ఉన్నాయన్నమాట. ఇక్కడ చూడొచ్చు మీరు. మీకు ఇండివిజువల్గా దేని ప్రైస్ ఎంత కావాలన్నా కూడా మీరు ఇప్పుడు చూపించినటువంటి కెమెరాని ఒకసారి ఇక్కడ నేను ప్రోడక్ట్స్ అన్నీ చూపిస్తాను. ఒకసారి ఆ ప్రోడక్ట్స్ని నాకు ఒక స్క్రీన్ షాట్ తీసి మీకు ఆ ప్రోడక్ట్ని హైలైట్ చేసి నాకు వాట్సాప్ చేశారంటే దాని డిస్క్రిప్షన్ ఏమి కింద నేను వచ్చి టోటల్గా మీకు అది ఎందుకు ఏ విధంగా ఉంటుంది అనేసి నేనైతే చెప్పడం జరుగుతుంది అనమాట. దాని ప్రైస్ డీటెయిల్స్ కూడా మీకు ఇండివిజువల్గా అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇంకొక విషయం ఏమంటే, నేను కెమెరాస్ ఫిట్ చేస్తున్నాను అని చెప్పినప్పటి నుంచి ఏమని చేస్తున్నారంటే ఆ ప్రైస్ ఎంత ప్రైస్ ఎంత అని అడుగుతున్నారండి. ప్రైస్ ఎంత అని కాదు, మీ రిక్వైర్మెంట్ ఏమి అది చూడాలి మీరు. ఇప్పుడు నేను ఒక టెన్ థౌజండ్ ట్వంటీ థౌజండ్ చెప్పాను అనుకోండి, అదే కెమెరాస్ మీకు బయట కెమెరాస్ కౌంటింగ్ చెప్తాను. ఒక నాలుగు కెమెరాలు పదహైదు వేలు అవుతుంది అని అనుకోండి, అదే నాలుగు కెమెరాలు మేము పదివేలకు బిగిస్తాము అంటారు. దానికి దానికి ఏం తేడా అని మీరు తెలుసుకోవాలి. వాళ్ళు బిగించే కెమెరా కాన్ఫిగరేషన్ ఏముంది, వాళ్ళు ఇచ్చే డీవీఆర్ ఏముంది, వాళ్ళు ఇచ్చే స్టోరేజ్ కెపాసిటీ ఏముంది, అది ఈ డీవీఆర్సా, హై ఎండ్ డీవీఆర్సా, హార్డ్ డిస్కా, ఎస్ఎస్డీనా, ఇలా రకరకాలుగా ఉన్నాయన్నమాట. సో దానికోసం మేము ఏం చెప్తున్నాము అంటే మీకు ఏ రిక్వైర్మెంట్ కావాలి, మీకు అదైతే ఎంత అవుతుంది, ఇదైతే ఎంత అవుతుంది, టోటల్ మీకు కావాల్సినటువంటి ప్రైస్ కొటేషన్, డీవీఆర్లో అయితే ఏమవుతుంది, ఈడీవీఆర్లో అయితే ఏమవుతుంది, హార్డ్ డిస్క్ అయితే ఎంత అవుతుంది, ఎస్ఎస్డి అయితే ఎంత అవుతుంది, ఇలా స్పెసిఫిక్గా మీకు ఏం డీటెయిల్స్ కావాలి, త్రీ సిక్స్టీ కలర్ రొటేషన్ అయితే ఏమవుతుంది, నార్మల్ అయితే ఏమవుతుంది, ఇండోర్ అయితే ఏమవుతుంది, అవుట్డోర్ కెమెరాస్ అయితే ఏమవుతాయి అనే ప్రతి దీనికి సంబంధించినటువంటి డీటెయిల్స్ని అయితే ఇన్డెప్త్గా మీకు ఇవ్వడం జరుగుతుందన్నమాట. సో మీరు దానికి సంబంధించి మీ సాటిస్ఫాక్షన్ ప్రకారం మీకు కావాల్సినటువంటి కెమెరాలను అయితే ఫిట్ చేయడం జరుగుతుంది. సో మర్చిపోకండి, మరిన్ని వివరాల కోసం మన యూట్యూబ్ ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. అలాగే మీరు మన స్టోర్ని సందర్శించినా కూడా మీకు సంబంధించినటువంటి కెమెరా రిక్వైర్మెంట్ని అయితే ఫుల్ఫిల్ చేయడం అయితే జరుగుతుంది. సో మీకు కావాల్సినటువంటి మొబైల్ నెంబర్ని అయితే మన కింద డిస్క్రిప్షన్లో అయితే ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. Thank you, thank you for watching.